సుస్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రికలు ఇచ్చిన వార్తలు ఒకసారి చూద్దాం. సాక్షి సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. ఇక వెన్ను వంచుతున్న బ్యాగులు, సార్లకు సంక్షేమం పట్టదు, రోజుల తరబడి హాస్టల్ల ముఖం చూడని వాడేలు, గాడి తప్పిన సంక్షేమ వసతి గృహాలు, జ్వరాల బారిన పడుతున్న విద్యార్థులు. ఇక వైద్యులతో దురుసుగా ప్రవర్తించొద్దు, పద్మశాలీలు ఐక్యంగా ఉండాలి. ఇక యువజన కమిటీ భజన మండలి సభ్యులను సన్మానిస్తున్న ఇరవ కనీల్. ఇక కాలువలకు ఎస్ఆర్ఎస్పి నీటి విడుదల, రైతు ప్రయోజనాల కోసం కాంగ్రెస్ తో కలిసి పనిచేసేందుకు సిద్ధం, బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. ఇక అదేవిధంగా చూద్దాం, గ్రామాలలో ప్రగతి సాధిద్దాం, ఆన్లైన్ లో హాల్ టికెట్లు, కృష్ణ జింకపై కుక్కల దాడి, ఎస్ఆర్ఎస్ బ్యాక్ వాటర్ ప్రాంతంలో ఘటన. అదేవిధంగా వెలుగు వెలుగు నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం ఒకసారి. ఇక చెరువులు నిండాలే, ఉమ్మడి జిల్లాలో మొత్తం చెరువులు రెండు వేల ఐదు వందల పదకొండు. ఇక ఎస్ఆర్ఎస్పి నుంచి నీటి విడుదల, లక్ష్మీ కాలువ ద్వారా నీటిని వదులుతున్న ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. కామారెడ్డిలో చేనేత కార్మికుల ర్యాలీ, కామారెడ్డిలో అడ్వకేట్ల నిరసన, యువత డ్రగ్స్ కు దూరంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి, చేనేత వస్త్రాలు సంస్కృతిలోనే భాగం, పరిశుభ్రతలోనే ఆరోగ్యం. ఇక పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి, కృష్ణ జింకపై కుక్కల దాడి, లేగదూడపై చిరుత దాడి, ఇక చికిత్స పొందుతూ వృద్ధుడు మృతి, ఈ సమస్యలు పరిష్కరిస్తాం, సిద్ధరామేశ్వర ఆలయంలో భక్తుల పూజలు. అదేవిధంగా నమస్తే తెలంగాణ నమస్తే తెలంగాణ జిల్లా వార్తలు చూద్దాం. తెలుసుకున్న కళాశాల, ఇద్దరు లెక్చరర్ల నియామకం, నమస్తేలో వరుస కథనాలు, ఇక విద్యార్థుల ఆందోళనకు స్పందన, రుణమాఫీ తంట, ఇక అర్హులున్నప్పటికీ వర్తించని రుణమాఫీ, మూడో విడత ముంగిట తీరని సమస్యలు, సాంకేతిక సమస్యల పేరిట దాటవేస్తున్న వైనం, బ్యాంకర్లు సహకార శాఖలో లోపాలు, ఇక సర్కారు స్థలంలో స్కెచర్లు, ఈ అనుమతి లేకుండా నిర్వహణ చర్యలు తీసుకోవడంలో అధికారులు వెనుకడుగు, భారీ పేలులతో బోరుబావులకు నష్టం. ఇక గుత్ప అలీసాగర్ లిఫ్టర్లలో నడిపించాలి, లేదంటే మేమే ఆ పని చేస్తాం. లక్ష్మి కాకతీయ కాలువలకు నీటిని విడుదల చేసిన మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. ఇక అదేవిధంగా చూద్దాం, నాలుగు వేల జీవన వృత్తి అమలు చేయాలని ధర్నా చూద్దాం. పూర్తి వివరాలు వెళ్దాం ఒకసారి. ఇక మనము ప్రధానంగా సాక్షి సాక్షి వచ్చిన దినపత్రిక ఒకసారి చూద్దాం ఒకసారి. ఇక సార్లకు సంక్షేమం పట్టదు, ఇక రోజులు రోజుల తరబడి ఆశలకు ముఖం చూడని ఆ వాడేళ్ళు, అదేవిధంగా గాడి తప్పిన సంక్షేమ వసతి గృహాలు, ఇక జ్వరాల బారిన పడుతున్న విద్యార్థులు, ఎంత ఘోరమైన పరిస్థితి. ఆశలకు వాడేలు వస్తలేరట చూడాలి. అదేవిధంగా చూద్దాం, ఆశలకు వాడేలు వస్తలేరు, పిల్లలు పట్టించుకునే విద్యార్థులు పట్టించుకునే దీనస్థితిలో సంక్షేమ హాస్టల్లో ఉన్నాయి. ఒకసారి చూద్దాం ఒకసారి. ఇక జిల్లా కేంద్రంలోని బీసీ హాస్టల్లో విద్యార్థుల గది తలుపు దుస్థితి ఎంత ఘోరమైన పరిస్థితి ఉందో ఇక్కడ మనం చూ చూడొచ్చు. అదేవిధంగా చూద్దాం, వాడేలు రోజుల తడబడి సంక్షేమ హాస్టల్ వైపు కన్నెత్తి చూడకపోవడంతో పరిస్థితి దాదాపు అధ్వానంగా మారింది. ఇక వాడేల తీరును నిరసిస్తూ విద్యార్థులు నిరసన తెలుపుతూ ప్రభుత్వాలు చోటు చేసుకుంటున్న పరిస్థితుల్లో పరిస్థితుల్లో మార్పు రావడం లేదు. ప్రస్తుతం విద్యార్థుల జ్వరాలు బారిన పడి ఇళ్లకు వెళ్లిపోతున్నా ఇక పట్టించుకునే వారు కరువయ్యారు. చూద్దాం ఒకసారి. జిల్లాలో సంక్షేమ వసతి గృహాల పర్యవేక్షణ కరువైంది. వార్డెన్లు రోజుల తరబడి హాస్టల్ వైపు వెళ్ళకపోవడంతో ఇక విద్యార్థులు ఇబ్బందులు తప్పడం లేదు. పాఠశాలలు ప్రారంభమై పాఠశాలలు ప్రారంభమై రెండు నెలలు గడుస్తున్న ఇక బీసీ హాస్టల్ వరకు వార్డెన్లు వెళ్ళి విద్యార్థుల సంఖ్య ఎంతమంది అడ్మిషన్ అయిన వాళ్ళకు ఆహారమే కానీ తినే ఫుడ్ కానీ ఎలాంటి వసతులు కూడా కల్పిస్తలేరు, కన్నెత్తి చూస్తలేరు అని చెప్పేసి మనకు ప్రధానంగా సాక్షి దినపత్రిక వచ్చింది. ఇక వివరాలకు వెళ్దాం. ఇతర సౌకర్యాలపై దృష్టి సారించేది లేదనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇక కొందరు వార్డెన్లు హాస్టళ్లకు వెళ్లకుండానే కింది స్థాయి సిబ్బందితో నడిపిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం స్థానికంగా ఉంటూ విద్యార్థులకు అందించే భోజనం, అదేవిధంగా స్టడీ అవర్స్ పర్యవేక్షణతో పాటు హాస్టల్ పరిసర భవనాలను పరిశీలన తదితర పనులు చేయాల్సి ఉండగా ఇవేమి పట్టించుకోవడం లేదు. వెంటాడుతున్న విషజ్వరాలు ఇక పిల్లలకు, విద్యార్థులకు, హాస్టల్ లోపల ఉన్న విద్యార్థులకు వెంటాడుతున్న విషజ్వరాలు. ఇక సంక్షేమ హాస్టల్ విద్యార్థులను విషజ్వరాలు వెంటాడుతున్నాయి. కొందరు వార్డెన్లు హాస్టళ్లకు సరిగా రాకపోవడంతో ఇక విద్యార్థులు వైరల్ జ్వరాలు, డెంగీ బారిన పడుతున్నా పట్టించుకునే వారు కరువయ్యారు. ఇక మూత్రశాలలు, హాస్టల్ గదులు అస్తవ్యస్తంగా ఉండడం, అపరి శుభ్ర అపరిశుభ్ర వాతావరణం కారణంగా విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. ఇక జ్వరాలు జ్వరాల జ్వరాలతో బాధపడుతూ ఇప్పటికే సగం మంది విద్యార్థులు ఇలా బాట పట్టారు. ఇదిలా ఉండగా నిధులు లేవనే షాకును చూపుతూ అధికారులు తప్పించుకుంటున్నారని పలువురు విమర్శిస్తున్నారు. ఇక ఉన్నతాధికారులు పర్యవేక్షిస్తేనే సంక్షేమ హాస్టల్ గాడిన హాస్టళ్లు గాడిన పడతాయని అంటున్నారు. ఇక సంక్షేమాన్ని మర్చిన సరుకులో కొందరు చూద్దాం ఒకసారి. ఇక రెంజల్ మండలంలోని ఓ వసతి గృహంలో అధికారి గత పదిహేను రోజులుగా విధులకు వెళ్లడం లేదన్న ఆరోపణలున్నాయి. ఇక గతంలో విద్యార్థులతో పాటు స్థానిక సదరు అధికారి తీరును నిరసిస్తూ రోడెక్కారు. ఇక నగరంలోని మహిళా వసతి గృహం అధికారిని నెలల తరబడి హాస్టల్కు వెళ్ళడం లేదు. హాస్టల్లో సీసీ కెమెరాల ఏర్పాటు చేయించి సెల్ ఫోన్ ద్వారా ప్రవేశిస్తున్నారు. ఇక్కడ విద్యార్థులు టీవీ చూడాలంటే ఒక్కొక్కరు ఇరవై రూపాయల చొప్పున వాడేను వాడేందుకు చెల్లించాలట. అతను విద్యార్థులు ఒకవేళ టీవీ చూడాలనుకుంటే ఇరవై ఇరవై రూపాయలట చెల్లించాలట. ఇక చెల్లించాల్సి ఉంటుంది. వంటలు బాగుండటం లేదని ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని విద్యార్థులు వాపోతున్నారు. అదేవిధంగా చూద్దాం ఒకటి మన ఖండేశ్వర్ ఖండేశ్వర్ ప్రాంతంలో మరో వసతి గృహం అధికారిని పదిహేను రోజులకు ఒకసారి వచ్చి వెళ్తుంటారు. విద్యార్థులు పలుమారు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసిన పరిస్థితి మార్పు లేదు. హాస్టల్ ప్రధాన రోడ్లపై ఉండటంతో ఇక్కడ ఆకతాయిలు ఎక్కువ తిరుగుతుంటారు. హాస్టల్ పర్యవేక్షణలో మాత్రం నామమాత్రంగా ఉంది. ఆర్మూర్లోని వసతి గృహం మరి అదేవిధంగా ఆర్మూర్ నియోజకవర్గంలోని వసతి గృహంలో కూడా అధికారి నెలలు నెలలో రెండు మూడు రోజులు మాత్రమే నెలలో రెండు మూడు రోజులు మాత్రమే విధులకు హాజరవుతుండగా సీనియర్ అయిన వంట మనిషి అన్ని బాధ్యతలు చూసుకుంటున్నారు. ఈ ప్రాంతంలో మరో మహిళ వసతి గృహంలో ఇదే పరిస్థితి నెలకొంది. అదేవిధంగా హైదరాబాద్ హైదరాబాద్ రోడ్డుపై రోడ్డులోని ఓ వసతి గృహంలో గృహం అధికారిని హైదరాబాద్ లో ఉంటూ ఉంటూ హాస్టల్ కార్యక్రమాలను వంట మనిషి ద్వారా పర్యవేక్షిస్తున్నారు. ఈ నగరంలోని అమల్వాడిలో ఉన్న ఓ వసతి గృహం అధికారిని సైతం వారంలో ఓ ఒక్కరోజు మాత్రమే విధులకు హాజరవుతున్నారు. ఇంత ఘోరమైన పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి.